తొలి ఏకాదశి రోజు విష్ణు పూజ ఇలా చేశారంటే మీ దశ తిరిగినట్లే. ఈ ఐదు తప్పులు మాత్రం అస్సలు చేయొద్దు. తొలి ఏకాదశి ఈ పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు స్వామివారిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలోని పదకొండవ రోజున తొలి ఏకాదశిని జరుపుకుంటారు. ఈరోజు విష్ణువును పూజించడం ఆనవాయితీగా వస్తుంది. హిందూ గ్రంథాల ప్రకారం విష్ణువు క్షీరసాగర క్షీరసాగరంలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళే నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. దృక్పంచాంగం ప్రకారం దేవశయాని ఏకాదశి వ్రతాన్ని జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజు ఆచరిస్తారు. దేవశయని ఏకాదశి రోజున మనం కొన్ని పనులు చేయకూడదని అంటారు. అయితే ఈరోజు స్వామివారిని ఎలా పూజించాలి, ఆ పూజా విధానం ఏంటనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. విష్ణు పూజలో తులసీ దళం వాడాల్సిందే. ఎందుకంటే తొలి ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం పాటించాలి, విష్ణువుకు ప్రార్థనలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు విష్ణుమూర్తి అనుగ్రహమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. విష్ణుమూర్తికి ఇష్టమైన వాటిల్లో తులసి ఆకులు ఒకటి. తులసీ దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణం అని నమ్ముతారు. కాబట్టి శ్రీ మహావిష్ణువు దర్శనానికి వెళ్ళినా పూజ చేసినా ఖచ్చితంగా తులసి ఆకులు వాడాల్సిందే. ఈ తొలి ఏకాదశి రోజు సాత్విక ఆహారానికి దూరంగా ఉండాలి. అంటే సాత్విక ఆహారం అస్సలే తీసుకోవద్దు. మాంసం, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటిని ముట్టుకోకూడదు. ఎందుకంటే ఈ విషయాలు మనసులో ప్రతికూల ఆలోచనలకు దారితీస్తాయి. అలాంటి ఆలోచనలతో మనం ఆరాధనపై దృష్టి పెట్టలేకపోవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజు దానం చేసిన చాలా మంచి ఫలితం కలిగిద్ది. ఎందుకంటే ఆ రోజు ఉపవాసం ఉన్నా లేకున్నా, పూజ చేసినా చేయకపోయినా దానం మాత్రం చేయాల్సిందే. బియ్యం, బట్టలు, డబ్బులు, నీళ్లు ఇలా ఏదైనా దానం చేయవచ్చు. ఎందుకంటే తొలి ఏకాదశి రోజున ఇలాంటి పనులు చేస్తే గొప్ప పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు.
ఈరోజు బ్రహ్మచర్యం కూడా పాటించాలి. తొలి ఏకాదశి వ్రతం రోజున ఓ వ్యక్తి బ్రహ్మచర్యం పాటించాలి. ఆ వ్యక్తి బ్రహ్మచర్యం పాటించాలి. భక్తులు తమ శరీరం, మనస్సుపై నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజును మీరు విష్ణు మంత్రాలను పఠిస్తూ రోజంతా గడపడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఉపవాసం ఉంటే ఇంకా మరింత మంచిది. తొలి ఏకాదశి రోజున భక్తులు అన్నం తినకూడదు, అంటే ఉపవాసం ఉండాలని అర్థం. పండ్లు, ఫలాలు, పాలు తాగితే ఏం కాదు. కాబట్టి ఆహారానికి మాత్రమే దూరంగా ఉండండి. విష్ణు మంత్రాలు కూడా పఠించాలి. దేవశయని ఏకాదశి రోజున అంటే తొలి ఏకాదశి రోజున విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు మీరు పఠించే విష్ణు మంత్రం మీకు ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుంది. తొలి ఏకాదశి నాడు మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా పదకొండు సార్లు మీరు దేవుని దేవుని ఎదుట కూర్చొని చదివితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. పైన చెప్పినవన్నీ అనుసరిస్తూ పూజ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇంట్లోనే ఉండి విష్ణు ఆరాధన చేసుకొని పుణ్యంతో పాటు మోక్షం పొందండి. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా తెలుసుకోవాలి అని కుతూహలత మీకు ఉన్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి, పొరుగురులో ఉన్న మీ చుట్టాలందరికీ కూడా నా వీడియోని పంపిస్తారని అనుకుంటున్నాను. వాళ్ళందరినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నమస్తే.